హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel saisha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తే బేబీ అనేది డ్రాప్ అయింది అంటే బేబీ డ్రాప్ అయింది అని మనకి తెలియజేసే లక్షణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. బేబీ అనేది కిందకి డ్రాప్ అయితే గర్భిణీ స్త్రీల్లో కొన్ని రకాల లక్షణాలు అనేది క్లియర్గా కనిపిస్తాయండి. వాటిల్లో మొట్టమొదటిది వచ్చేసరికి బెల్లి అనేది షేప్ అవుట్ అనేది అయిపోతూ ఉంటుంది. అంటే అంతకు ముందు వరకు బెల్లి అనేది ఇట్లా రౌండ్గా పైకి అనేది ఉంటుంది. బేబీ అనేది ఒక్కసారిగా కిందకి డ్రాప్ అవ్వగానే బెల్లి షేప్ అనేది ఇట్లా డౌన్ పొజిషన్లోకి అనేది వస్తుంది అండి. ఇలా పొట్ట జారినట్టు కనుక ఉంటే మనకి బేబీ అనేది కిందకి డ్రాప్ అయింది అని అర్థం అనమాట. అలాగే ఇంకొక సిమ్టమ్ అనేది వచ్చేసరికి మనకి పెల్విక్ పెయిన్ అనేది చాలా విపరీతంగా అనేది ఉంటుంది అండి. అంటే మనకి ప్రైవేట్ ప్లేస్లో ఒక బోన్ ఉంటుంది కదా, అక్కడ లాగినట్టుగా బాగా గుంజినట్టు, మనం నడుస్తున్నా కూడా చాలా ఇబ్బందిగా, మనం నడుస్తూ ఉంటే కాళ్ళ మధ్యలో ఏదో అడ్డుపడుతున్నట్టు ఫీలింగ్ అనేది మనకి వస్తుంది. అలా కనుక మీకు అనిపిస్తే బేబీ అనేది కిందకి డ్రాప్ అయ్యి పెల్విక్ బోన్లో అనేది ఫిక్స్ అయినట్టు, తల అనేది పెల్విక్ బోన్లో ఫిక్స్ అయినప్పుడు మనకి నడుస్తూ ఉంటే కాళ్ళ మధ్యలో ఏదో అడ్డుపడుతున్నట్టు అనిపిస్తుందండి. ఇది కూడా ఒక మెయిన్ సిమ్టమ్. అలాగే ఇంకో నెక్స్ట్ సిమ్టమ్ అనేది వచ్చేసరికి ఎక్కువసార్లు మనము టాయిలెట్కి అనేది వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. యూరిన్ అనేది ఎక్కువసార్లు పాస్ చేయాల్సి వస్తుంది. ప్రెగ్నెన్సీలోనే జనరల్గా మనకి యూరిన్కి మనం ఎక్కువ వెళ్తూ ఉంటాము. కానీ ఈ బేబీ డ్రాప్ అయితే ఇంకా డబల్గా అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు అంటే బేబీ అనేది కిందకి డ్రాప్ అయినప్పుడు బేబీ యొక్క ప్రెషర్ అంతా మన బ్లాడర్ మీద పడి మనకి మాటి మాటికి యూరిన్ అనేది వస్తూ ఉంటుందండి. ఇలా యూరిన్ మాటి మాటికి వస్తుంది అంటే బేబీ అనేది ఖచ్చితంగా డ్రాప్ అయింది అని అర్థము. ఇంకొక మెయిన్ సిమ్టమ్ అనేది వచ్చేసరికి హెవీ బ్యాక్ పెయిన్ అండి. బేబీ కనుక మనకి కిందకి డ్రాప్ అయితే ఆ ప్రెషర్ అనేది చాలా హెవీగా ఉంటుంది అన్నమాట. దానివల్ల వెన్నుముక ఉంటుంది కదా, దాని మీద ఒత్తిడి అనేది పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి విపరీతంగా నడుము నొప్పి అనేది వస్తుంది. అలా మనకి ఈ విపరీతమైన నడుము నొప్పి కనుక ఉంటే బేబీ అనేది మనకి డ్రాప్ అయింది అని అర్థము. అలాగే ఇంకొక మెయిన్ సిమ్టమ్ ఏంటి అంటే మనకి ఇన్ని రోజులు బేబీ అనేది పైకి ఉండటం వల్ల మనకి ఆయాసంగా, శ్వాస అనేది తీసుకోవటంలో చాలా ఇబ్బందిగా, కొంచెం దూరం నడిచినా ఆయాసం వచ్చి గుండెల మీదకి బరువుగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అండి. బేబీ కనుక డ్రాప్ అయితే మనకి ఒక్కసారిగా చెస్ట్ కింద ప్లేస్ అంతా ఖాళీ అయిపోయినట్టు, మనం శ్వాస తీసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే అంతకుముందు తిన్నది గొంతులోకే ఉన్నట్లు, ఇట్లా పైకి గుండెల మీద ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. బేబీ కనుక ఒక్కసారి డ్రాప్ అయితే మనం ఇంకా ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలనిపిస్తుంది, బాగా ఆకలి కూడా అవుతుంది అనమాట. శ్వాస తీసుకోవటం కూడా ఈజీగా ఉంటుంది, పొట్ట భాగం అంతా ఖాళీ అయినట్లు మనకి ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. ఇలా ఇటువంటి లక్షణం కనుక మీలో ఉంటే బేబీ అనేది డ్రాప్ అయినది అని అర్థం అనమాట. అలాగే ఇంకొక సిమ్టమ్ వచ్చేసరికి మనకి ప్రైవేట్ ప్లేస్లో చాలా నొప్పిగా అనేది ఉంటుంది. ఎందుకంటే బేబీ అనేది కిందకి డ్రాప్ అయ్యి పెల్విక్ బోన్లో ఫిక్స్ అయినప్పుడు బేబీ ప్రెషర్ అంతా ఆ పెల్విక్ బోన్ మీద పడి కిందకి గుంజుతున్నట్లుగా, పైనుంచి ఏదో మనకి లోపల నుంచి ఇట్లా నెడుతున్నట్లు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. బాగా ప్లేస్ అంతా నొప్పి పుడుతుంది అనమాట. మనం పడుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు తిరగాలన్నా కూడా చాలా ఇబ్బందిగా, చాలా నొప్పిగా అయితే ఉంటుంది. ఇటువంటి సిమ్టమ్ కూడా ఉన్నా కూడా బేబీ అనేది డ్రాప్ అయిందని అర్థం అనమాట. అలాగే కొంతమందిలో వైట్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఇలా వైట్ డిశ్చార్జ్ అనేది 9th మంత్లో జరుగుతుంది అనమాట. ఇలా జరిగినా కూడా బేబీ అనేది కిందకి డ్రాప్ అయింది అని అర్థం. అలాగే మనకి స్కానింగ్ రిపోర్ట్లో బేబీ అనేది సెఫాలిక్ పొజిషన్లో ఉన్నా కూడా దాన్ని బట్టి కూడా మనకి బేబీ అనేది డ్రాప్ అయింది అని తెలుసుకోవచ్చు అనమాట. సో ఇటువంటి లక్షణాలు అన్నీ కనుక గర్భిణీ స్త్రీలో ఉంటే బేబీ అనేది ఖచ్చితంగా డ్రాప్ అయిందని అర్థం. సో ఈరోజు వీడియోలో తెలుసుకున్నారు కదా, గర్భిణీ స్త్రీలలో ఎటువంటి లక్షణాలు ఉంటే బిడ్డ అనేది కిందకి డ్రాప్ అయింది అని తెలుసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.